అక్కినేని అఖిల్ సమంత దగ్గర తన పెళ్లి సాక్షిగా ఒక మాట తీసుకున్నాడండి. ఆ మాట తీసుకున్న తర్వాత సమంత చాలా ఎమోషనల్ అయిపోయింది. నిజానికి సమంతకి ఇన్విటేషన్ పంపించింది ఎవరో కాదు, స్వయాన పెళ్లి కొడుకు అక్కినేని అఖిల్. అయితే అక్కినేని అఖిల్ సమంతలు ఇద్దరు కూడా నిజంగా ఒక వదిన ఒక మరిది ఎంతైతే ప్రేమగా ఆప్యాయంగా ఉంటారో అంతకన్నా గొప్పగా ఉంటారనమాట ఆయన. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే జైనబ్ రావ్జీకి సంబంధించి తను ఎంతో ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్న వేళ సమంతకి తన దగ్గర తను ఒక మాట తీసుకున్నాడట. నిజానికి అటు అఖిల్ ఇటు నాగ చైతన్య ఇద్దరికి సంబంధించి వాళ్ళ పెళ్లి జీవితంలో ఒక చేదు విషాదాలు ఎదురయ్యాయి. మొదట నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంతని విడిపోయాడు. కానీ ఇటువైపు మళ్ళీ అఖిల్ వచ్చేసరికి మొదట ఒక అమ్మాయితో నిశ్చితార్థం జరుపుకుని దాన్ని బ్రేకప్ చేసుకుని మళ్ళీ జైనబ్ని పెళ్లి చేసుకున్నాడు. అంటే అటు అన్నదమ్ములిద్దరికీ పెళ్లి విషయంలో చేదు జ్ఞాపకం ఉంది, కానీ వాళ్ళిద్దరూ దాన్ని తట్టుకుని ముందుకు వెళ్తూ ఇక వేరే పెళ్లిళ్ళు చేసుకున్నారు. అలాంటప్పుడు సమంత ఎందుకు ఒంటరిగా ఉండిపోవాలి? చైతన్యతో విడిపోయినంత మాత్రం తన లైఫ్ అయిపోయినట్టు కాదు కదా. అందుకనే చైతన్య సంబంధించి అఖిల్ ఏమన్నాడంటే, దయచేసి నువ్వు రెండో పెళ్లి చేసుకుంటాను అని నాకు మాట ఇవ్వు వదిన, అందుకనే నువ్వు ఒప్పుకుంటేనే నేను ఇక్కడి నుంచి నిన్ను పంపిస్తాను అంటే దానికి ఎమోషనల్ అయిపోయి సరే అందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.